ఆ మరుసటి రోజు నుండి వారం రోజులు సెలవు తీసుకొని హంపి వైపు బయలుదేరాడు. దారిలో అనంతపురం జిల్లాలోని తన తాతగారి ఊరిలో ఒకరోజు గడపాలని నిశ్చయించుకొని ముందుగా తన జీపును అటువైపు నడిపాడు. కాస్త చీకటి పడుతూ ఉండగా ఆ ఊరిలోకి ఇతడు ప్రవేశించాడు. ఆ ఊరిలోని జనమంతా అతడిని కొత్తగా చూస్తూ ఉన్నారు. రామకృష్ణ అవేవీ పట్టించుకోకుండా తన జీపును నేరుగా తన తాతగారి ఇంటి ముందు నిలిపాడు. చాలా ఏళ్ల క్రితం రామకృష్ణ అమ్మా నాన్న ఒక ప్రమాదంలో చనిపోవడం వలన ఇక ఆ ఊరిలో ఉండడం ఇష్టం లేక రామకృష్ణ తాత అతడిని తీసుకొని ఆ ఊరు విడిచి విశాఖపట్నం దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పటికి రామకృష్ణ వయసు 7 సంవత్సరాలుంటాయి. అప్పటి నుండి ఎప్పుడూ రామకృష్ణ కాని అతడి తాత కాని ఆ ఊరివైపు రాలేదు. అందుకే అందరూ అతన్ని ఎవరో గుర్తుపట్టలేకపోయారు. కొత్త వ్యక్తిని చూస్తున్నట్టు చూస్తూ ఉండిపోయారు. కానీ రామకృష్ణ మాత్రం కొంతమందిని గుర్తుపట్టగలుగుతున్నాడు. అతడు జీపులో నుండి దిగి నేరుగా ఆ ఇంటి గుమ్మం వద్దకు వెళ్ళాడు. తలుపుకు తాళం వేసి ఉంది. తాళం చెవి లేనందున పక్కనే ఉన్న ఒక రాతితో తాళంని పగలగొట్టడం ప్రారంభించాడు. అప్పటి వరకు అతడిని చూస్తూ ఉన్న ఆ ఊరి జనం కొందరు అతడి దగ్గరికి వచ్చి, ఎవర్రా నువ్వు, ఎందుకు తాళం పగలగొడుతున్నావు అని అడిగాడు. వారి మాటల్లో కరుకుదనంకి రామకృష్ణ కాస్త నొచ్చుకొని, నేను ఈ ఇంటి యజమాని అయిన వెంకటస్వామి గారి మనవణ్ణి. ఒకసారి ఈ ఇంటిని చూడాలనుకుంటున్నాను. తాళం లేకపోవడం దానిని పగలగొడుతున్నాను అనే మాట పూర్తి చెప్పకనే, నువ్వు మా వెంకటస్వామి మనవడివా? ఇప్పుడెక్కడుండావు? ఎలా ఉండావు? మీ తాత ఎలా ఉండాడు? సమాధానం చెప్పలేకుండా వాళ్ళు ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. రామకృష్ణకు ముందు ఎవరికి సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. అక్కడ చేరిన వారందరూ అతడిని ఆదరంగా పలకరిస్తున్నారు. పద మా ఇంటికి అంటూ అతడి చేతిలో ఉన్న రాయిని తీసి పక్కన పడేసింది మంగమ్మ. అతడి చెయ్యి పట్టుకొని లాక్కొని పోతూ ఉంటే, అత్తా, కాసేపటి తర్వాత నేనే వస్తాను, మీరు పదండి అని రామకృష్ణ ఎంత చెప్పినా వినకుండా అతడిని ఆమె ఇంటిలోకి తీసుకెళ్ళింది. వారి ఇంటి హాలులో ఉన్న సోఫాలో టీవీ రిమోట్ కోసం కొట్టుకుంటున్న ఆమె కొడుకు కూతురుని కాస్త పక్కకు వెళితే చాలు ఎప్పుడు కొట్టుకుందామా అని ఉంటారు అని, ఆపుతారా మీ గొడవ అంది. ఆమె గొంతు విన్న క్షణంలోనే వారు టక్కున గొడవపడడం ఆపేసి ఇద్దరూ వేరువేరు సోఫాలలో కూర్చున్నారు. మంగమ్మ రామకృష్ణకు ఇక్కడే కూర్చో, ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆమె కాఫీ తేవడానికి లోపలికెళ్ళింది. రామకృష్ణ సోఫాలో కూర్చున్నాడు. ఆమె అలా లోపలికి వెళ్ళిన వెంటనే ఆ అక్కా తమ్ముడు నరికేస్తా, గొంతు కోసేస్తా అని అర్థం వచ్చేలా సైగలు చేసుకుంటూ కొట్టుకుంటున్నారు. వారి సైగలను రామకృష్ణ గెడ్డం కింద చెయ్యి వేసుకుని విచిత్రంగా గమనిస్తూ ఉన్నాడు. కాసేపటికి వారి సైగల యుద్ధం హఠాత్తుగా ఆగిపోవడం చూసి రామకృష్ణ పక్కకు చూశాడు. మంగమ్మ కాఫీ తీసుకుని వచ్చింది. వారి సైగల యుద్ధం ఆగిపోవటానికి కారణం అర్థమైంది అతనికి. రామకృష్ణ చిన్నగా నవ్వుకుంటున్నాడు. మంగమ్మ కాఫీ అందరికీ ఇచ్చి ఆమె కూడా ఒక కప్పు తీసుకుని తాగుతూ, ఏమప్పా మీ తాతెట్లుండాడు అంది. రామకృష్ణ ముఖం కాస్త విచారంగా పెట్టి, ఆయన చనిపోయి చాలా సంవత్సరాలైందత్తా అని చెప్పిన సమాధానం ఆమె కూడా విచారంగా, అయ్యో మాకు తెలియనే లేదు అని కాస్త బాధపడింది. జగదీష్ ఎవరమ్మా ఆయన అన్నట్టు మంగమ్మ అత్త వైపు చూస్తూ అడిగాడు. అదేరా, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడూ బావా బావా అంటూ వీళ్ళ ఇంట్లోనే ఉండేవాడివే అని జగదీష్కు గుర్తు చేసేందుకు ఆమె చేసిన ప్రయత్నాలు ఏమీ ఫలితం ఇవ్వలేదు. జగదీష్కి చిన్నప్పటి విషయాలు ఏవీ గుర్తులేవు అనుకుంటూ, పర్వాలేదు వదిలేయండత్తా అని రామకృష్ణ అనడంతో ఆమె తన కూతురిని చూపిస్తూ, గుర్తుపట్టావా రామకృష్ణ, చిన్నప్పుడు నీకు తనకు ఒక్క క్షణం కూడా పడేది కాదు, ఎప్పుడూ నీతో గొడవ పడేది స్నేహ అని చెప్పడంతో రామకృష్ణకు చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి. స్నేహతో రామకృష్ణ ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవాడు. రామకృష్ణ వాళ్ళ నాన్న వీరికి ఇద్దరికీ పెద్దయ్యాక పెళ్లి చేద్దాం అని అనుకుంటూ ఉంటే వీళ్ళు అస్తమానం ఇలా కొట్లాడుకుంటూనే ఉంటారు, ఎలా చెల్లాయ్ అని మంగమ్మ అత్తతో అనే మాటలు గుర్తుకు వచ్చాయి. మా అక్కకు శత్రువు అంటే నాకు మిత్రుడన్నమాట, ఏమంటావు బాబా అని జగదీష్ రామకృష్ణకు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చెయ్యి ముందుకు చాచాడు. శత్రువు యొక్క శత్రువుని తన శిబిరంలో కలుపుకొని బలం పెంచుకోవాలి అని చూసే జగదీష్ తెలివికి రామకృష్ణ నవ్వుతూ తన చేతిని అందించాడు. స్నేహ వారిద్దరినీ కొరకొరగా చూసింది. ఆమె చూపులను ఆ ఇద్దరూ పట్టించుకోవడం లేదు. అది సరే కాని ఇప్పుడు నువ్వెక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని మంగమ్మ అడగడంతో, అత్తా నేను వైజాగ్లో ఉంటున్నాను, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను, ప్రస్తుతం కడప జిల్లాలోని ఒక గుడి మీద రీసెర్చ్ చేస్తున్నాను అని చెప్పడంతో, ఆర్కియాలజీనా అంటే ఏమిటి అని ఆమె అనుమానంగా అడిగింది. ఆమె అనుమానం తీర్చడానికి రామకృష్ణ కూర్చొని ఉన్న సోఫా మీద నుండి కాస్త ముందుకు వంగి మాట్లాడడానికి ప్రయత్నిస్తుండగా స్నేహ ఒక సంతోషం నిండిన కళ్ళతో, ఆర్కియాలజీ అంటే పురాతత్వ శాఖ అమ్మా, పురాతనమైన నిర్మాణాలు రక్షించడం, వాటి మీద పరిశోధనలు చేసి వాటి చరిత్రను వెలికి తీయడం వారి పని అని చెప్పింది.
ఓహో, అది కూడా ఒక ఉద్యోగమా అని మంగమ్మ ఆశ్చర్యపోయింది. స్నేహ రామకృష్ణ ముందుకు వచ్చి, మీరు నాకు ఒక చిన్న సాయం చేస్తారా అని అడిగింది. దానికి రామకృష్ణ తల ఊపుతూ ఏమిటి అని అడిగాడు. నా దగ్గర కొన్ని పాత నాణేలు ఉన్నాయి, అవి ఏ కాలానికి చెందినవో చెప్తారా అని అడిగింది. దానికి రామకృష్ణ కూడా మరింత ఉత్సాహంగా, ఓ తప్పకుండా చెప్తాను, వాటిని నాకు ఒకసారి చూపిస్తారా అని అడిగిన వెంటనే ఆమె ఒక్క నిమిషం అంటూ లోపలికి పరిగెత్తింది. దానికి ఈ మధ్య పాత పైసాలు కొనుక్కోవడం అలవాటైంది. నేను వద్దని చెప్పినా కూడా మీ మామ దానికి డబ్బు ఇస్తూ ఉంటాడు మంగమ్మ కాస్త చిరాకుగా అన్నది. అయ్యో అలా అనకండత్తా, పాత నాణేలు సేకరించడం ఒక మంచి అలవాటు. ఒక రకంగా చెప్పాలంటే అది కొంతమంది లాభాలు తెచ్చే జీవనోపాధిగా కూడా మలుచుకుంటూ ఉంటారు. మీ కూతురు కూడా ఏదో ఒకరోజు గొప్ప కాయిన్ కలెక్టర్ అవుతుంది చూడండి అని రామకృష్ణ మంగమ్మకు చెబుతూ ఉండగా స్నేహ తన గది నుండి డబ్బాను తీసుకుని వచ్చి సోఫాల మధ్యలో ఉన్న టేబుల్ మీద కుమ్మరించింది. స్నేహ చాలా నాణేలు సంపాదించింది. అందులో బ్రిటిష్ ఇండియా కాలం నుండి ఇంకా అనేక పురాతన నాణేలు ఉన్నాయి. మీకు వీటిలో ఏ నాణేల గురించి చెప్పమంటారు అని రామకృష్ణ స్నేహను అడిగాడు. ఆమె కొన్ని పాత నాణేలను పక్కకు తీసి వాటి గురించి చెప్పమని అడిగింది. ఆమె పక్కకు తీసిన వాటిలో శివగంగా నాయకుల నాణేలు, శ్రీవీర నాణేలు, విజయనగర పాలకుల గరుడ సిరీస్ నాణేలు ఉన్నాయి. వాటిలో ప్రతి వాటి గురించి రామకృష్ణ అందరికీ ఆసక్తి కలిగించేలా వివరించాడు. శ్రీవీర నాణేల మీద ఉన్న పురాతనమైన తెలుగు లిపి ఎలా ఉండేదో ఉదాహరణతో సహా చూపించాడు. రామకృష్ణ చెప్పిన ప్రతి విషయాన్ని స్నేహ చాలా శ్రద్ధగా విన్నది. వాటి గురించి వివరించడం పూర్తి అయిన తర్వాత రామకృష్ణ, మీరు ఏం చదువుతున్నారు అని స్నేహను అడిగాడు. ఎంఎస్సి మ్యాథ్స్ అని స్నేహ చెప్పిన సమాధానానికి రామకృష్ణ ఆశ్చర్యపడి, మరి కాయిన్స్ ఎందుకు కలెక్ట్ చేస్తున్నారు అని అడిగాడు. కొన్ని సంవత్సరాల క్రితం నాకు ఒక అనా నాణెం దొరికింది. దానిని ఇంటిలోకి తీసుకువచ్చి మా నాన్నకి చూపించాను. ఆ నాణెం చూసిన వెంటనే ఆయన తన చిన్నప్పటి విషయాల, అప్పటి వస్తువుల ఖరీదు, ఆ కాలంలో అనా విలువ చెప్పేసరికి నాకు వీటి మీద ఆసక్తి పెరిగి అప్పటి నుండి పాత నాణేలు సేకరించడమైన అలవాటు గురించి స్నేహ చెప్పింది. అలా పాత నాణేల కారణంగా వారు ఇద్దరూ కాస్త చనువుగా మాట్లాడడం వలన తన పక్షంలోని మిత్రుడు శత్రువు శిబిరంలోకి వెళ్లడం వలన కలిగే బాధ ఎలా ఉంటుందో ఆ క్షణంలో జగదీష్ కళ్ళకి చూస్తే తెలిసిపోతుంది. అలా చాలాసేపు మాట్లాడిన తర్వాత రామకృష్ణ పైకి లేచి ఇక నేను వస్తాను అని వెళ్ళిపోతుండగా మంగమ్మ అడ్డుపడి ఎక్కడికి అని అడిగింది. అత్తా, నేను మా ఇంటిలోకి వెళ్దామని అనుకుంటున్నాను అని రామకృష్ణ అనగానే, అప్పా, ఈ చీకట్లో మీ పాడుబడ్డ ఇంటిలో ఏముంటావులే గాని ఇక్కడ భోజనం చేసి జగదీష్తో పాటు పడుకో, కావాలంటే రేపు నీ ఇంట్లోకి వెళ్దువు కాని అని మంగమ్మ అన్నది. ఆమె మాటకు ఎదురు చెప్తే కొట్టే విధంగా చూస్తూ ఉంది. దానివలన సరే అత్తా, ఇక్కడే తిని పడుకుంటాను గాని మీరు అన్నం చేసే సమయానికి నేను జగదీష్ అలా ఊరిని చుట్టి వస్తాము అని చెప్పి జగదీష్ని తీసుకొని రామకృష్ణ బయటికి వెళ్లారు. మంగమ్మ, స్నేహ వంట చేయడానికి వంటగదిలోకి వెళ్లారు. రామకృష్ణ, జగదీష్ ఇద్దరూ అలా ఊరిలో తిరగడానికి బయటకు వెళ్లారు. ఊర్లో అందరూ రామకృష్ణను పలకరించారు. రామకృష్ణ, జగదీష్ ఇద్దరూ ఆ ఊరిలోని రామాలయానికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని గుడి మెట్ల మీద కూర్చున్నారు.
For the next episode of Hechchamanayaka, comment next episode and subscribe my channel. Press the bell icon for next updates. Thank you. See you in next video.